A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ అనేది రావడం కూడా జరుగుతుంది. మీ యొక్క వాహనాలనైనా ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం second hand Swift Maruti Suzuki అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఏడు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ కానీ లేవు. పేపర్స్ కూడా వ్యాలీలోనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది రాక. బండి యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు seventy to eighty percentage tyre life కలిగి ఉంది. బండి మాత్రం వెల్ కండిషన్లోనే ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే కొడంగల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష తొంభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.